రెండు చేస్తే బాగుంది జనం కొనవరకు.
నీళ్ళు 10 రోజులు, 15 రోజులు అయిపోతుంది, నీళ్ళు కావాలన్నారు.
అది మామూలు నీళ్ళు వెళ్ళాం.
మగపిల్లకాయలు బైక్ వేసుకున్నారు. ఎవరు పోలా? రానమ్మా, ఖాళీ ఉన్న
నాకే
ఏ పట్టుకున్నారు? వాయిస్ లాక్కోగలుగుతుందా? వీళ్ళు అంతమంది అరవకూడదు.
ఫోటో తీయాలంటే మెమొరీ.
మాకు నీళ్ళు కావాలని చెప్తే
తీసేదా నేను కూడా ముందు పోనా?
అది ఊపు చేయండి.
మా ఊళ్ళో నీళ్ళు లేక అల్లాడుతున్నాము. 15 రోజుల నుంచి నీళ్ళు లేవు.
కాకూడదు, కాకూడదు.
లైట్లు కావాలి, నీళ్లు కావాలి. నీళ్ళు లేక ఇబ్బంది పడిపోతున్నాం 15 రోజుల నుంచి. నీళ్ళు కావాలి, నీళ్ళు కావాలి, నీళ్ళు కావాలి, నీళ్ళు కావాలి.
అదే ఆ వెహికల్ మీరు కూడా తీసేసిండు.
ఏం రాలేదక్క.
ముందు మగవాళ్ళు.
రా పడిపోయిన కూడా అలా. వెనక కూడా కవర్ అయ్యాడు కదా. మళ్ళీ ఈదిలో పోతా ఉంటారు కదా.
సాగరం పంచాయతీ తూరుపోల గ్రామంలో నీళ్లు లేక 15 రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నాం. ట్యాంకీ శుభ్రంగా కడగాలి, బ్లీచింగ్ వేయాలి, నీళ్లు శుభ్రంగా వదలాలి, మాకు లైట్లు వేయాలి.
నేను పుట్టి పెరిగిన
ఇబ్బంది పడుతున్నాం, మాకు లైట్లు కావాలి.
తూర్పు రామసాగరము, సైదాపురం మండలము. మాకు నీళ్ళు అయితే వదలడం లేదు. నీళ్ళు అయితే వారానికి ఒకసారి వదిలేడు. ఇప్పుడు వారం నుంచి నీళ్లు లేవు. నీళ్ళ కాడ పోతే స్వానాలు ఎత్తుకోపోయినారు, ఆడ తాళాలు వేసారు అంటున్నారు. అదేంటి ఆ సమస్య ఏందో తీర్చి మాకు నీళ్లు వదలండి.
కరెంట్ కూడా ఆపేశారు.
అది ఆ నీళ్లు వదలాలి.
నీళ్ళు వదలండి ఎవరు? ఎవరు వదలండి ఎవరు?
వేసుకోపోయారంట. ఎవరైందో నాకు తెలియదు. ఆడ తాళాలు వేసారు, రేటు స్పానాలు ఎత్తుకోపోయారని చెప్పారు.
అదే ఎవరనేది మీ గ్రామంలో నీళ్ళు వదిలే వాళ్ళు ఎవరు?
వాళ్ళే కదా, ఇంకెవరు వదులుతారా?
అదే కదా అడుగుతున్నది. పంచాయతీ సర్పంచ్ నీళ్ళు వదలటంలా ఇది అట్లా చెప్పాలి.
వాళ్ళే కదా, వాళ్ళే వదల నీళ్లు. అది.
గ్రామం నుంచి, రామసాగరం పంచాయతీ తూరుపోళ్ళ గ్రామం నుంచి నేను మాజీ ఎంపీటీసీగా పనిచేస్తున్నాను. నా పేరు వసంతలక్ష్మి. గత 15 రోజుల నుంచి మా గ్రామంలో వాటర్ ప్రాబ్లం చాలా ఇబ్బందిగా ఉంది. పంచాయతీ వారు అసలు నీళ్ళ గురించి అసలు పట్టించుకోవట్లేదు. ఒకవేళ వేసినా కూడా పోయి వాళ్ళని దౌర్జన్యం చేయడం, అక్కడ స్వానర్లు ఇప్పకుండా స్వానర్లు ఎత్తుకొని చేసేయడం, అదేమనంటే ఇట్లా గొడవలు చేస్తూ ఉన్నారు. మేము సెక్రటరీ గారికి కంప్లైంట్ చేసాము. సెక్రటరీ గారు ఒక మనిషిని పెట్టి వేయించారు. వేపిస్తే కూడా ఈ రోజు మళ్ళీ ఆ మోటార్ పోకముందే మళ్ళీ వచ్చి మళ్ళీ గొడవలు చేసి మళ్ళీ స్వానర్లు తీసుకెళ్ళిపోవడం జరిగింది. ఈ మాదిరిగా ఇట్లా చాలా ఇబ్బందిగా ఉంది మాకు. నేను గత 27 సంవత్సరాలు ఎప్పుడు ఇలాంటి సమస్య ఎప్పుడు రాలేదు. ఇదే ఫస్ట్ టైము ఈ పంచాయతీలో, ఇదే ఫస్ట్ టైంగా నేను చూస్తున్నాను. ఇట్లా కానీ వీధులు చిమ్మడం కానీ, ప్లస్ సైడ్ కాలువలు వచ్చే క్లీనింగ్ కానీ, వాటర్ సమ్మర్లో కూడా వాటర్ ప్రాబ్లం అనేసి 6 డేస్ ఒకసారి వాటర్ వేయడం జరిగింది. ఇప్పుడు వాటర్ ఉన్నా కూడా మళ్ళీ మోటార్లు ఆపేయడం జరుగుతుంది.
రామసాగరం పంచాయతీలో 15 రోజుల నుంచి వాటర్ ప్రాబ్లం ఎక్కువగా ఉంది. గ్రామ ప్రజలు కూడా నా దృష్టికి తీసుకొచ్చారు. తర్వాత మేము సెక్రటరీ గారికి ఫోన్ చేసి వాటర్ వదిలించాలి, చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పగా సెక్రటరీ గారు మనిషిని ఏర్పాటు చేసి వాటర్ వదిలించాలని మనిషిని వెళ్తే అక్కడికి ఈ సర్పంచ్ గారు వేస్తే మేమే వేయాలి, ఇంకెవరో వేయడానికి వీల్లేదని రామసాగరంలో కానీ హ్యాబిటేషన్ తూర్పు కోణంలో కానీ నీళ్లు వదలనీయకుండా అవి కూడా ఇప్పుకొని వెళ్ళిపోవడం జరిగిందని నీళ్ళు వేసేవాళ్ళు చెప్పడం జరిగింది. కావున గ్రామంలో నీళ్ళకి బాగా ఇబ్బందిగా ఉంది. ఈ ఇబ్బందిని ఉన్నతాధికారుల దృష్టికి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తూ ఈ సమస్యను పరిష్కరిస్తారని కోరుతున్నాము. అలాగే ఎక్కడ వీధుల్లో చేయటం కానీ ఎప్పుడు జరగలేదు. ఇవన్నీ ఈ పంచాయతీ వచ్చిన తర్వాత సర్పంచ్ ఎన్నికైన తర్వాత ఇప్పుడు జరగలేదు. ఇవన్నీ కూడా ఎక్కువ మోతాదులో బిల్లులు, అధిక మొత్తంలో బిల్లులు చేయించుకొని బ్లీచింగ్ శానిటేషన్ చేసామని, వీధి లైట్లు వేసినామని, అది జనరల్ ఫండ్ 4.5 లక్షలు ఉంది, 15th finance 9,70,000 ఇలా ఉందని మేము ఇన్ఫర్మేషన్ ద్వారా తీసుకున్నాము. కానీ 15 లక్షలు పంచాయతీలో డబ్బులు పెట్టుకుని కూడా ఇక్కడ నీళ్లు వేయకుండా ఒకవేళ వేసిన వాళ్ళని కూడా దబాయించి వీల్లేదని దబాయించడం చాలా ఇబ్బందిగా ఉంది. సర్పంచ్ గారిని కూడా కోరుకుంటున్నది ఈ నీళ్ళు వేసి గ్రామ ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయ.
అయ్యా, నీళ్ళు పెట్ట మాకు. నీళ్ళు లేక బాధలు పడుతున్నాం మేము. మా నీళ్ళు పట్టాలి. నువ్వు వాళ్ళకే పట్టేస్తా.
వద్దు, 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 వద్దు.
మా నీళ్ళు వద్దులే.
లోపల పెట్టు.
మా పట్టాలయ్యా నీళ్ళు ముందా. మా పిల్లలు అన్నానికి ఇబ్బంది పడుతున్నారా?
అరవకండి మీరు.